Welcome to Telugu Bible Discovery channel. మీకు తెలుసా, అమెరికాలో the rain క్రో అని పిలువబడే పక్షి వర్షం కురిసే సమయంలో ఈ పక్షి అరుస్తూ ఉంటుంది. దీనిని బట్టి ఆ ప్రాంత ప్రజలందరూ వర్షం వస్తుంది అనుకుంటారు. అందుకే ఈ పక్షిని the rain క్రో అన్నారు. అలానే స్పారో హ్యాక్ అనే పక్షి గాలులు వీస్తున్నాయి అనే దానికి సూచన. ఎందుకంటే ఈ పక్షులు ఎదురుగాలులు వీచినప్పుడు చాలా హుషారుగా ఉంటాయి. అందుకే ఈ పక్షులను విండ్ స్పారో హైక్ బర్డ్స్ అని అంటారు. ఇవన్నీ మీకు ఎందుకు చెబుతున్నానంటే, ఈ ప్రపంచంలో ఒక జాతి ప్రజలు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి సూచనగా ఒక రెడ్ హైఫర్ అనే పెయ్యను సూచనగా భావిస్తూ ఉంటారు. ఆ జాతి వారే యూదులు. యూదులలో మరలా అందరూ కాదు, ముఖ్యముగా ఆర్థోడాక్స్ యూదులు. వీరిని గూర్చి మనం ప్రత్యేకముగా చెప్పనవసరం లేదు. వీరు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తున్నారు అనే దానికి సూచనగా ఒక రెడ్ హైఫర్ను నమ్ముతూ ఉంటారు. యూదులు యెరూషలేము దేవాలయమును నిర్మించడానికి ముందు ఒక ఎర్రని పెయ్యను బలిగా అర్పించిన తర్వాత అక్కడ దేవాలయమును నిర్మిస్తారు. అప్పుడు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వస్తారు అని ఈ ఆర్థోడాక్స్ యూదుల యొక్క నమ్మకం. ఆర్థోడాక్స్ జుడాయిజం అనేది ఒక వర్గం. వీరు సబ్బతును పాటించడం, కోషేరు తినడం మరియు తోరా అనగా ధర్మశాస్త్రమును అధ్యయనం చేయడం, యెరూషలేములోని ఆలయాన్ని నిర్మించడము ద్వారా యూదులందరినీ ఇజ్రాయెల్ దేశానికి సమీకరించడం, ఇటువంటి ముఖ్యమైన సిద్ధాంతాలను నమ్మేవారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో యెరూషలేము పోస్ట్ టెక్సాస్లోని ఒక క్రైస్తవ రైతు ఐదు మచ్చలేని ఎర్రటి పెయ్యలను ఏ విధముగా పెంచి ఎలా రవాణా చేశాడో వివరించాడు. వాటిని యెరూషలేములోని టెంపుల్ ఇన్స్టిట్యూట్నకు పంపి అక్కడ ఉంచారు. వాటిని యెరూషలేములోని టెంపుల్ ఇన్స్టిట్యూట్కు పంపిణీ చేశారు. ఎర్రని పెయ్యలను యూదా రబ్బీలు పరిశీలన చేసి ఆమోదించారు. ఈ ఐదు ఎర్రని పెయ్యలు రాకతో సుమారు మూడు వందల మంది వ్యక్తుల బృందం వారికి స్వాగతం పలికింది. ఎర్రని పెయ్య ఇప్పుడు హైఫాలోని ఒక పొలములో సురక్షితంగా ఉన్నాయి. ధర్మశాస్త్రంలో వివరించిన బలి ఆచారాలకు అవసరమైన విధముగా ఈ పెయ్యలను మచ్చ లేకుండా ఉండేలా జాగ్రత్తగా పర్యవేక్షిస్తున్నారు. ఇటీవలి నివేదికల ప్రకారం ఈ ఎర్రని పెయ్యలను ఒక దారిని బలివ్వడం రెండు వేల ఇరవై నాలుగులోనే జరిగే అవకాశం ఉందని, ప్రత్యేకముగా పస్కా పండుగ సమయంలో, అది కూడా ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అని ప్రకటించారు. కానీ ఏప్రిల్ నెల గడిచిపోయింది గాని బలి మాత్రం జరగలేదు. ఈ ముఖ్యమైన సంఘటన కోసం ఎంపిక చేయబడిన ప్రదేశం ఒలీవా పర్వతం. ఇది టెంపుల్ మౌంటుకు నేరుగా తూర్పున ఉన్నది. రబ్బీలకు సాంప్రదాయం ప్రకారం మోషే కాలము నుండి తొమ్మిది ఎర్రని పేయలు మాత్రమే బలివ్వబడ్డాయి. మొదటి ఎర్రని పేయ ధర్మశాస్త్రంలో ప్రస్తావించబడినది. అదే మనం సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయంలో చూస్తాం. ఇజ్రాయేలులందరూ కూడా అరణ్య మార్గంలో వెళ్తున్నప్పుడు మోషే గారి కాలంలో బలి ఇవ్వబడినది. రెండవ ఎర్రని పేయ సొలొమోను గారు నిర్మించిన మొదటి దేవాలయం, క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై ఏడు. మూడవ ఎర్రని పేయ యూదారాజుని యెహోషాపాతు పాలనలో దాదాపు తొమ్మిదవ శతాబ్దం బీసీలో ప్రారంభంలో అర్పించబడినది. నాలుగవ ఎర్రని పేయ యూదారాజున హిజ్కియా రాజు పరిపాలనలో ఎనిమిదవ శతాబ్దములో అర్పించబడినది. ఐదవ ఎర్రని పెయ్య బబులోను చెర సమయములో క్రీస్తు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో అర్పించబడినది అని చరిత్ర చెబుతుంది. ఆరవ ఎర్రని పెయ్య ఇజ్రాయెల్ అందరూ కూడా బబులోను చెరలో నుండి తిరిగి వస్తున్న సమయములో రెండవ దేవాలయమును నిర్మిస్తున్నప్పుడు అర్పించబడినది. ఏడవ ఎర్రని పెయ్య రెండవ ఆలయం ప్రారంభం కాలములో క్రీస్తు శకం డెబ్బైలో రెండవ ఆలయం ధ్వంసం చేయబడడానికి ముందు అర్పించబడినది. ఎనిమిదవ ఎర్రని పెయ్య రెండవ ఆలయము కాలములో అర్పించబడినది. తొమ్మిదవ ఎర్రని పెయ్య రెండవ ఆలయం నాశనం చేయడానికి ముందు చివరి సంవత్సరాలలో అర్పించబడినది. క్రీస్తు శకం డెబ్బైలో రెండవ ఆలయాన్ని ధ్వంసం చేసినప్పటి నుండి ఒక్క ఎర్రని పేయ కూడా వధించబడలేదు. రబ్బీ మైమోనిడస్ ఇతను క్రీస్తు శకం పదకొండు వందల ముప్పై ఐదు నుంచి పన్నెండు వందల నాలుగు వరకు జీవించాడు. ఇతను పదవ ఎర్రని పేయ మెస్సియ కొరకు స్వయంగా బలి ఇవ్వబడుతుందని బోధించాడు. ఇతను బోధించిన విషయం పరాహ అదుమ అధ్యాయము మూడు నాలుగు అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. ఇతను చేసిన బోధలు యూదా ప్రదేశంలో చాలా ప్రభావితం చూపాయి. అప్పటి నుండి టెంపుల్ ఇన్స్టిట్యూట్ అనగా మూడవ ఆలయ నిర్మాణాన్ని సమర్థించే సమూహం టెక్సాస్ నుండి ఐదు దోషలేని ఎర్రని పేయలను సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై రెండున ఇజ్రాయిల్కు వచ్చాయని నివేదించింది. ఆర్థోడాక్స్ యూదులకు మూడవ ఆలయాన్ని నిర్మించే ముందు ఎర్రని పేయలను బలి ఇవ్వడం అవసరమని భావిస్తూ ఉంటారు. మూడవ ఆలయాన్ని కేవలం ఒక రబ్బీ ఆమోదించిన ఎర్రని పెయ్యలను కూడా యెరూషలేము చేరుకోవడం అంటే రప్చర్ ఆసన్నమైనదని అర్థమని భావిస్తూ ఉంటారు. అంత్య సమయాలలో మూడవ దేవాలయం నిర్మించబడుతుంది అని వారు విశ్వసిస్తారు. ఆ సమయంలో అన్ని ఇతర ప్రవచించిన సంఘటనలు అనుసరించబడతాయి. అసలు ఎర్రని పేలు గూర్చి బైబిల్ ఏమని చెబుతుంది, దీని గూర్చి ఎక్కడ రాయబడింది, ఇటువంటి విషయాలు ఈ వీడియోలో మనం చూద్దాం. దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దేశము నుండి కనాను దేశానికి నడిపిస్తున్న మార్గము మధ్యలో దేవుడు వారికి కొన్ని ఆజ్ఞలు ఇవ్వడం జరిగింది. ఆ ఆజ్ఞలలో భాగంగానే ఈ ఎర్రని పెయ్యను గూర్చి దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చారు. అసలు ఈ ఎర్రని పెయ్య ఎందుకు, ఎర్రని పెయ్యని ఎందుకు తీసుకోవాలి, ఎర్రని పెయ్యను తీసుకోమని చెప్పడంలో ఏమైనా ఉద్దేశం ఉన్నదా? ఇటువంటి విషయాలు మనం ముందుగా ఆలోచన చేయాలి. సహజముగా మన దేశంలో దూడలను పూజిస్తూ ఉంటారు, లేదా వాటిని పొలము పనులకు వాడుతూ ఉంటారు. కానీ ఇశ్రాయేలులకు ఎర్రని పెయ్య పాప విమోచన కొరకు ఇవ్వబడినది. కలంకము లేని, మచ్చలేని, ఎప్పుడూ కాడి మోయనిదై ఒక ఎర్రని పెయ్యను తీసుకొని యాజకుడని ఎలియాజరు దగ్గరికి దానిని తీసుకొస్తారు. ఒక వ్యక్తి ఆ ఎర్రని పెయ్యను పాలము వెలుపలకి దానిని తోడుకొని ఎలియాజరు ఎదుట దానిని చంపాలి. అప్పుడు యాజకుడని ఎలియాజరు దాని రక్తములో కొంత వ్రేలితో తీసి సన్నిధి గుడారం వైపు ఆ రక్తం ఏడు సార్లు చిలకరించాలి. అతడి కళ్ళ ఎదుట ఆ మనిషి ఆ ఆవు పెయ్యను కాల్చివేయాలి.
దాని చర్మాన్ని, మాంసాన్ని, రక్తాన్ని, పేడను కాల్చివేయాలి. అప్పుడు యాజకుడు దేవదారు కర్రను, హిస్సోపు రెమ్మను, ఎర్రని దారాన్ని తీసుకుని ఆ పెయ్యను కాలుస్తున్న మంటలో వేయాలి. ఆ పెయ్యను కాల్చినవాడు మరియు యాజకుడు తన బట్టలు ఉతుక్కొని నీళ్లతో స్నానం చేయాలి. తరువాత అతడు గుడారములోనికే ప్రవేశించవచ్చు, కానీ సాయంకాలం దాకా అశుద్ధంగా ఉంటాడు, అనగా అపవిత్రముగా ఉంటాడు. శుద్ధముగా ఉన్నవాడు ఆ ఆవు పెయ్య బూడిదను పోగు చేసి శిబిరము బయట శుద్ధమైన చోట ఉంచాలి, అనగా పరిశుభ్రమైన చోట ఉంచాలి. ఈ విధముగా ఎర్రని పెయ్యను ఇశ్రాయేలు ప్రజల కోసం అపవిత్రాన్ని తొలగించే నీళ్లు కోసం భద్రముగా చేయాలి. ఆ పెయ్య పాపముల కోసం ఏర్పాటు చేయబడిన బలి. అసలు ఈ ఎర్రని పెయ్య ఎందుకు? సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయము మొత్తం మనం చదివినట్లయితే ఎర్రని పెయ్యను గూర్చి పూర్తి సమాచారం ఉంటుంది. ఎర్రని పెయ్య అనేది పాప పరిహారార్థ బలి కొరకు ఉపయోగించబడినది. సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనము మరియు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనంలో చెప్పబడినది. ఎర్రని పెయ్యని ఎందుకు తీసుకోవాలి? ఇశ్రాయేలులో ఎవరైనా నర శవమును ముట్టినప్పుడు వారిని పవిత్రులుగా చేయడానికి ఎర్రని పెయ్య అవసరం. సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం. ఇశ్రాయేలుల సమాజములో ఉన్న గుడారములో ఎవరైనా చనిపోయినప్పుడు, చనిపోయిన వారిని ముట్టుకునినప్పుడు ఆ ఎర్రని పెయ్య అవసరం. సంఖ్యాకాండము పంతొమ్మిదో అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై రెండు. ఒక వ్యక్తి శవాన్ని తాకినప్పుడు అపవిత్రముగా చేయబడితే పవిత్రముగా చేయడానికి దేవుడు ఎర్రని పెయ్యను ప్రవేశపెట్టాడు. కానీ యెరూషలేము మందిరము కొరకు ఎర్రని పెయ్యను దేవుడు ఏర్పాటు చేయలేదు. ఈ ఆర్థోడాక్స్ యూదులు ఏమంటారంటే, యెరూషలేము దేవాలయము స్థానంలో మసీదు ఉన్నది, ఆ పర్వతం మొత్తం అపవిత్రము చేయబడినది, కనుక దానిని పవిత్రము చేయడానికి మేము ఎర్రని పెయ్యను ముందుగా బలిచ్చి ఆ పర్వతాన్ని లేదా ఆ స్థలాన్ని పవిత్రము చేసిన తర్వాత అక్కడ మూడవ మందిరమును నిర్మిస్తామని భావిస్తూ ఉంటారు. దేవుడు ఒక ఉద్దేశము నిమిత్తము దీనిని ఏర్పాటు చేస్తే వీరు మాత్రం మరొక ఉద్దేశము నిమిత్తము దీనిని ఉపయోగిస్తున్నారు. ఇది పచ్చి అబద్ధం. మరలా దీనిని కొంతమంది క్రైస్తవులు సమర్థించడం చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. నేడు యెరూషలేములో మూడవ మందిరం కట్టనవసరం లేదు. దేవుడు తన కుమారుడని యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపి ఆత్మ సంబంధమైన దేవాలయమును నిర్మించిన తరువాత ఇక భౌతిక సంబంధమైన దేవాలయముతో మనకి పని లేదు. ఎర్రని పెయ్య బలిని సమర్థించే ఆర్థోడాక్స్ యూదులు మరియు అజ్ఞానులైన క్రైస్తవులు ఈ వచనాన్ని చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్కయు రక్తమును మైలుపడిన వారి మీద ఆవు దూడ బూడిదే చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిన ఎడల నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషులుగా అప్పగించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయను.
వీటి బూడిద ద్వారా జరిగేది శరీర శుద్ధీకరణే కాని యేసుక్రీస్తు అనే బలి ద్వారా జరిగేది హృదయ సంబంధమైన శుద్ధీకరణ. శరీరమును హృదయమును శుద్ధి చేయగలిగే గొప్పదైన క్రీస్తు బలి ఉండగా క్రీస్తు బలి కంటే గొప్పది కాని ఎర్రని పెయ్య కొరకు ప్రయాసపడడం సరైనదంటారా? నేను అడిగే ప్రశ్నలు ఆలోచించండి. ఎర్రని పెయ్యను దేవుడు యెరూషలేము దేవాలయం నిర్మాణము కొరకు ప్రవేశపెట్టారా? దేవుడు ధర్మశాస్త్రమును కొట్టివేసినప్పుడు ఎర్రని పేయను గూర్చి అన్వేషణ చేయడం ఎందుకు? ఎర్రని పేయను దేవుడు యెరూషలేము దేవాలయం నిర్మాణము కొరకు ప్రవేశపెట్టారా? దేవుడు ధర్మశాస్త్రమును కొట్టివేసినప్పుడు ఎర్రని పేయను గూర్చి అన్వేషణ చేయడం ఎందుకు? ఎర్రని పేయ బలి గొప్పదా? యేసుక్రీస్తు వారి బలి గొప్పదా? యూదులు మరలా మూడవ మందిరమును కడితే ఇక యేసుక్రీస్తు వారు నిర్మించిన దేవాలయము గొప్పతనం ఏముంది? ఎర్రని పెయ్య యేసుక్రీస్తు వారి రాకడకు సూచన అని క్రొత్త నిబంధనలో ఒక్క ఆజ్ఞ ఉన్నదా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఆలోచించండి. నరశవాన్ని తాకడము వలన అపవిత్రముగా మారిన శరీరాన్ని శుద్ధి చేయడానికి కలంకము లేని, మచ్చలేని బలిపశువైన ఎర్రని పెయ్య అవసరమైతే, పాపముల వలన అపవిత్రముగా మారిన మనిషి హృదయము మరియు శరీరమును శుద్ధి చేయడానికి కలంకము లేని, మచ్చలేని, నిర్దోషమైన యేసుక్రీస్తు వారి బలి అవసరం. కాబట్టి ఈ ఎర్రని పెయ్యకు యేసుక్రీస్తు వారి రాకడకు ఎటువంటి సంబంధం లేదు. మరిన్ని అప్డేట్స్ కోసం తెలుగు బైబిల్ డిస్కవరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.